Hello guys, welcome to our channel Bhoomi Sparkles. So ఈరోజు ఈ వీడియోలో ఏం చూద్దామంటే యోగా క్లాస్ నెంబర్ వన్ చూద్దాం. ఈ క్లాస్ నెంబర్ వన్లో యోగా గురించి పరిచయం, దాని చరిత్ర, దాని ఉపయోగాలు ఏంటి, ఇంకా అపోహలు ఏంటి, అది ఫస్ట్ టాపిక్ చూద్దాం. యోగాలో ఫస్ట్ టాపిక్ అదే కదా. సో మీకు సిలబస్ కాపీ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ యూనిట్ నెంబర్ వన్లో ఫస్ట్ టాపిక్ ఉంది కదా, సో ఆ టాపిక్ ఈ క్లాస్లో చూద్దాం. సో యోగా గురించి బుక్ సెల్లర్స్లో నోట్స్ దొరుకుతలేవంట. సో ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియం వేద సిరి వేద పబ్లికేషన్స్లో ఉంది ఇంగ్లీష్ మీడియం. బట్ తెలుగు మీడియంలో అసలు వేద జయం ఏ సిరీస్లో కానీ తెలుగులో అవైలబుల్ లేదు, అసలు ప్రింట్ అవ్వలేదు అంట. మరి మేబీ చేస్తారు కావచ్చు, ఇది న్యూ సిలబస్లోనే సబ్జెక్ట్ యాడ్ చేస్తారు కదా. సో ఇంకా రాలేదు, అది లేదు అంట. సో క్లాసెస్ కానీ ఏదైనా నోట్స్ ఉంటే పెట్టండి అని అడుగుతున్నారు. అందుకనే యోగా గురించి ఫస్ట్ క్లాస్ ఇది చేశాను. సో నెక్స్ట్ క్లాసెస్ కూడా చేద్దాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూద్దాం. యోగా అనే సబ్జెక్ట్ బీఎడ్ ఫస్ట్ సెమిస్టర్లో ఉంటుంది. జస్ట్ ఓన్లీ ఫిఫ్టీ మార్క్స్కే త్రీ యూనిట్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ యూనిట్లోని ఫస్ట్ టాపిక్. దీంట్లో ఇంట్రడక్షన్, మిస్కాన్సెప్షన్స్, ఇంకా హిస్టరీ అవన్నీ ఉంటాయి. సో ఇంగ్లీష్ వాళ్ళకి బుక్ దొరుకుతుంది కాబట్టి బుక్ చూసుకోండి. ఇది తెలుగు మీడియం వాళ్ళకి నేను నోట్స్ రెడీ చేసిన. మీకు డైలీ ఒక్కొక్క టూ డేస్కి త్రీ డేస్కి వన్ టైం ఒక క్లాస్ పెట్టడానికి ట్రై చేస్తా. సో ఫస్ట్ అయితే ఇక్కడ చూద్దాం. ఫస్ట్ యోగా పరిచయం అంటే యోగా డెఫినేషన్ కానీ నిర్వచనం కానీ ఏంటి అంటే, యోగా అనేది ఒక ప్రక్రియ. అది కొన్ని వేల సంవత్సరాల క్రితం యోగులు, ఋషులు, సాధువులు, మనుషులు ఎంతో సాధన చేసి అంటే ప్రాక్టీస్ చేసి వాళ్ళ అనుభవపూర్వకంగా మనకి అందించారు అని చెప్తున్నారు. సో యోగా అనే పదం ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే సంస్కృత మూలం ముజీ అనే పదం నుంచి. సో ముజీకి ఇట్లా కామర్స్ రావాలి, అది రాలేదు, ఎడిటింగ్ మిస్టేక్. సో ముజీ అనే పదం నుంచి తీసుకున్నారంట. యోగా అనేది మానవునికి తన మనసుని, తన చిత్తాన్ని, అంటే తన మనసు తన చిత్తం అంటే తన అతని ఫీలింగ్స్ కానీ, అంటే కోపం, బాధ, నవ్వు, హ్యాపీనెస్ ఇలాంటివన్నీ తన ఆధీనంలోనే తన కంట్రోల్లోనే ఉంచుకుంటాడన్నమాట. సో సుఖ సంతోషాలతో ఉంటాడు. ఎందుకంటే యోగా చేసే వాళ్ళకి ఎక్కువ ఓపిక కానీ మంచి ఆరోగ్యం కానీ ఇవన్నీ అలవాటు పడతాయి. సో మీకు చూసుకుంటే తెలుస్తుంది. సో నెక్స్ట్ మన యోగా అంటేనే ఎవరు గుర్తొస్తారు మనకి? పతాంజలి. పతాంజలి అంటేనే యోగా, యోగా అంటేనే పతాంజలి అని గుర్తొస్తారు కదా. సో పతాంజలి అనే యోగా నిర్వచనం ఎలా ఇచ్చాడు అంటే పతాంజలి గారు, సో పతాంజలి ప్రకారం యోగా అనేది మనసును నిశ్శబ్దం చేయడం మరియు స్పృహ యొక్క హెచ్చు తగ్గులను పరిమితం చేసే అభ్యాసం. సో మనసు అనేది వివిధ వివిధ రకాలుగా ఒకసారి ఇది చేయమంటుంది, ఒకసారి దాని గురించి ఆలోచిస్తుంది, ఒకసారి ఇక్కడ ఇదే ఆలోచిస్తుంది. సో అదంతా ఏం లేకుండా మనసుని ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంచడానికి తోడ్పడేదే యోగా అని పతంజలి చెప్పారు. సో నిర్వచనం చూద్దాం, అంటే అర్థం. పతంజలి యోగాను చిత్త వృత్తి నిరోధ అని నిర్వచించారు. అంటే మనస్సు యొక్క కార్యాచరణ మరియు మార్పులను నిశ్చలంగా ఉంచడం. సో ఇది అర్థం. పైనది ఈజీగా ఉంటుంది. కిందదేమో నిర్వచనం అంటే వర్డ్స్ యూజ్ చేస్తారు కదా, అచ్చ తెలుగు వర్డ్స్, సో అవి అన్నట్టు. ఈ చిత్త వృత్తి నిరోధ ఈ మూడు వర్డ్స్ మీరు గుర్తుంచుకోవాలి. యోగా చేసే వాళ్ళని ఏమంటారు? యోగులు అంటారు. నెక్స్ట్ యోగా యొక్క లక్ష్యాలు మరియు అంటే ఎయిమ్స్ అండ్ అబ్జెక్టివ్స్ అంటారు కదా, అలా యోగా యొక్క లక్ష్యాలు ఓన్లీ. సో ఇది లక్ష్యాలు మరియు లక్ష్యాలు అని వచ్చింది. నెక్స్ట్ లక్ష్యాలు ఏంటంటే సంపూర్ణ ఆరోగ్యం, యోగా శారీరక ఆరోగ్యం, మానసిక స్పష్టత, భావోద్వేగ స్థిరత్వం. ఇప్పుడు నేను చెప్పిన కదా కోపం కానీ బాధ కానీ అవన్నీ స్థిరంగా ఉంటాయి. సో వాళ్ళు ఎక్కువ కోపం చూపించరు, ఎక్కువ నవ్వరు, సో ఎక్కువ బాధపడరు, ఇలా స్థిరంగా ఉంటారు వాళ్ళు. సో వాళ్ళకి ఆరోగ్యం కూడా బాగుంటుంది యోగా సాధన చేసేవారికి. సో నెక్స్ట్ హెడ్డింగ్ ఏంటి అంటే ఆత్మ సాక్షాత్కారం. సో ఇలా హెడ్డింగ్స్ ఎందుకు ఇచ్చానంటే హెడ్డింగ్స్ పెట్టి రాస్తే ఎక్కువ మార్క్స్ స్కోర్ అవుతాయి. నోట్స్ ఇక్కడనే రాసుకోవచ్చు, లేదంటే నేను డిస్క్రిప్షన్లో దీన్ని ఏంటి కాపీ పేస్ట్ చేస్తాను, అక్కడ చూసుకోండి. సో నెక్స్ట్ హెడ్డింగ్ ఏంటి అంటే ఒత్తిడి నిర్వహణ. ఇప్పుడు ఇప్పుడు మధ్యకాలంలో ఏమో ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే స్ట్రెస్ కదా, ఒత్తిడికి గురై హార్ట్ అటాక్స్ కానీ సూసైడ్స్ కానీ ఇలా చేసుకుంటున్నారు కదా. సో అలాంటి ఒత్తిడికి గురవ్వకుండా ఉండాలి అంటే మనము యోగా అనేది మన జీవితంలో అంటే మన డైలీ చేసే పనులలో దాన్ని కూడా ఒకటిగా చేర్చుకుంటే మనం ఆ ఒత్తిడిని జయించి మంచి జీవితంలోకి వెళ్తాము. సో మీరు ఓన్గా కూడా మీ ఓన్ వర్డ్స్లో కూడా రాసుకోవచ్చు, ఇదే ఉన్నది ఉన్నట్టుగా రాయడం అదంతా ఏం అవసరం లేదు, ఓన్గా కూడా రాయొచ్చు. బట్ కంటెంట్ ఉండాలి, ప్లస్ సోది కూడా ఉన్నా పర్వాలేదు, కంటెంట్ కూడా ఉండాలి. సో ఇక్కడ చూసినట్లయితే ప్రాథమిక హార్మోన్ అయిన కార్టిసాల్ స్రవాన్ని తగ్గించడం ద్వారా యోగా ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గించడంలో సహాయపడుతుంది. సో ఆందోళన తగ్గితే మనం హ్యాపీగా ఉంటాం, మనం ఏం చేయాలనుకున్నామో అది చేస్తాము. సో నెక్స్ట్ పరమాత్మలో ఐక్యత. యోగా అనేది వ్యక్తుల దైవిక లేదా ఉన్నత స్పృహతో ఐక్యత యొక్క భావాన్ని సాధించడంలో సహాయపడుతుంది. సో ఎక్కువ యోగా ప్రాక్టీస్ చేసేవారు ఎక్కువ అంటే దేవుని పైన నమ్మకం కానీ దైవికంగా ఉంటారు కదా. సో యోగా గురించి అపోహలు ఏంటి అని చూద్దాం. సో అపోహలు అంటే మిస్కాన్సెప్షన్స్, లైక్ ఇట్లా అర్థం చేసుకోవడం, రాంగ్గా అర్థం చేసుకుంటాం కదా అలా. సో యోగా ఓన్లీ హిందూ మతానికి చెందిందా అని సో కొందరు అనుకుంటారు కదా యోగా అనేది ఓన్లీ హిందువులకే అని. యోగా ఓన్లీ హిందువులకే కాదు, అందరికీ, మన మనుషులందరికీ, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు ఎవరు యోగా చేసినా కూడా వాళ్ళకు హెల్త్ బాగుంటుంది కదా. సో హిందువులు అందరికీ, ఒక హిందూ మతానికి చెందినది కాదు, అది తప్పు. సో యోగా భారతదేశంలో పుట్టింది కాబట్టి అది హిందూ మతానికే చెందింది ఓన్లీ అని ఎక్కువ మంది అలా భావిస్తారు. బట్ ఇది మొత్తం పూర్తిగా తప్పు. సో.
ఇది అందరికీ ఉపయోగపడుతుంది. యోగా అనేది అందరూ చేయొచ్చు. సో నెక్స్ట్ యోగాసనాలు చేయడం అసాధ్యమా? సో మనం హెల్త్ మీద కాన్షియస్ వచ్చి యోగా చేయాలి అనుకుంటాం. అప్పుడు టీవీలోనో యూట్యూబ్లోనో చూస్తే వాళ్ళు ఎక్కువ ఆసనాలు చూపిస్తారు. అంటే మనకు అది చూస్తేనే అబ్బా ఇది చేయడం కష్టం అని ఒక డైలమాలో వస్తుంది. మనం ఏదైనా నేర్చుకునేటప్పుడు కూడా ఫస్ట్ ఒక చిన్న విషయం నుంచి ఎక్కువ అంటే ఎక్కువ మ్యాటర్ ఉన్న విషయానికి ఇట్లా స్టెప్స్ ఎక్కినట్టు వెళ్ళాలి. డైరెక్ట్ నేను ఎక్కువ ఉన్నదే సో పెద్ద మ్యాటరే నేర్చుకుంటా అంటే అట్లా నేర్చుకోగలుగుతామా? ఫస్ట్ అ నుండి నెక్స్ట్ ఇలా ఎదుగుతూ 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 చదవడం, రాయడం, నెక్స్ట్ వ్యాసాలు రాయడం, ఇలా అన్నిట్లోకి ఎదుగుతాం కదా. యోగాలో కూడా అంతే, ఫస్ట్ చిన్న చిన్న ఆసనాల నుండి పెద్ద పెద్ద ఆసనాల వరకు ఎదగాలి. సో డైరెక్ట్ కాళ్ళు పైన పెట్టి సో చేతుల పైన నడిచేది, లేకుంటే డైరెక్ట్ ఇలా నిలబడేది, అలా చూపి మనం చూస్తుంటేనే అలాంటివి వస్తాయి. బట్ చిన్న ఆసనాలు కూడా ఉంటాయి. సో వాటి నుండి ట్రై చేస్తూ చేస్తూ అది వస్తుంది. సో యోగా చేయడం అసాధ్యం కాదు, అలవాటు చేసుకుంటే సో అన్నీ మనకు అలవాటు పడతాయి అని. సో ఇదంతా క్లాస్ వినడం ఎందుకు, ఇదంతా చదువుకోవడం అనిపిస్తుంది కదా. సో నేను చెప్పే మ్యాటర్ని కూడా మీరు ఎగ్జామ్లో రాస్తే మీకు మంచి మార్క్స్ వస్తాయి. సో ఎగ్జామ్ రేపు ఎల్లుండి అనగా ఇట్లా క్లాసెస్ వింటారు. సో అలా ఎవరైనా వినేవాళ్ళు ఉంటే జస్ట్ కామెంట్ చేయండి. సో నెక్స్ట్ థర్డ్ ఏంటంటే పుస్తకం చూసి యోగా నేర్చుకోవచ్చా అని. సో పుస్తకం చూసి కొందరు చదువుకుంటారు కదా, సెల్ఫ్ ప్రిపరేషన్ అంటారు. సో యోగా అట్లా నేర్చుకోవచ్చు, బట్ ఏదైనా ఆసనాలు చేయడానికి కానీ సో ఇలాంటి వాటికి యోగా ట్రైనర్ అవసరం. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా. సో అలా సో యోగా ట్రైనర్ వద్ద ఎందుకు నేర్చుకోవాలన్నారు ఆసనాలు అని అంటే, సో ఆసనం వేయడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అటు ఇటు అని ఏదైనా కాలో చెయ్యో ఇరుకపోయింది అనుకో, ఏదో సినిమాలో చూపిస్తారు కదా బ్రహ్మానందం ఇలా ఆగిపోతాడు, సో అలా అయిపోతాడు అన్నట్టు. అందుకే యోగా ట్రైనర్ వద్ద నేర్చుకోవాలి. సో నెక్స్ట్ యోగా గురించి హిస్టరీ. సో ఏమంటారు, యోగా యొక్క చరిత్ర, భారతదేశంలో యోగా యొక్క చరిత్ర ఫస్ట్ ఎక్కడ తీసుకున్నారంటే మొట్టమొదట ధృవీకరించదగింది సో ఐదు వేల సంవత్సరాల క్రితం సింధు లోయలోని ఆర్యన్ నాగరికతకి చెందింది. సో ఈ ప్రాంతం నుండి పురావస్తు త్రవ్వకాల్లో ధ్యాన భంగిమలో కూర్చున్న మానవ మూర్తిని చిత్రీకరించే అనేక ముద్రలు కనబడ్డ కనుగొనబడ్డాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలాంటి యోగా చేసేటువంటి చిత్రాలు కానీ ముద్రలు కానీ ఆ తవ్వకాలలో వెళ్ళినాయంట. సో దాన్ని బట్టి చెప్పారు, సో ఐదు వేల సంవత్సరాల క్రితం నుంచి అప్పటి నుంచి ఉంది అని చెప్పి. So next Ramayanam. So Ramayanam అని ఎందుకు ఇక్కడ హిస్టరీ చరిత్రలో రామాయణం ఎగ్జాంపుల్ ఇచ్చారు? సో మీరు ఇంకా గూగుల్లో చూసుకున్నట్లయితే సింధులో నాగరికత అని ఇంకా ఏదో నాగరికత అని ఇట్లా ఇచ్చారు. బట్ నేనైతే ఇక్కడ రామాయణం అని ఇచ్చిన, ఎందుకనంటే శ్రీరాముడు తన లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా, ప్రాబ్లమ్స్ ఉన్నా, పెయిన్ ఉన్నా తను ఒక సిస్టమేటిక్ లైఫ్లోనే ఉన్నాడు. అంటే అది యోగాతోనే సాధ్యం. సో యోగా ఉంటే మనం ఒక సిస్టమేటిక్ లైఫ్లో లైఫ్గా మనం లీడ్ చేస్తూ ఉంటాం. సో అది అందుకని నేను ఇక్కడ రామాయణం ఎగ్జాంపుల్ ఇచ్చిన, మీరు గూగుల్లో టైప్ చేసుకొని చూడండి. సో రామాయణం ఎగ్జాంపుల్ ఇంకా టోటల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. నేను థియరీ ఎగ్జామ్కి సంబంధించి ఎంత అవసరమో అంతే ఇక్కడ తెచ్చిపెట్టిన. సో అయోధ్య రాజ్యం యొక్క రాజు రాముడి కథను చెబుతుంది. అతని జీవితం నొప్పి మరియు బాధలతో ఉంటుంది. కానీ ఈ పరీక్ష మరియు క్లిష్ట సమయంలో రామరాజు తన సమ సమతుల్యతను కాపాడుకుంటాడు. జీవిత సూత్రాలు మరియు విలువలపై రాజీ పడకుండా ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతాడు. సో యోగా అంటే ఓన్లీ ఆసనాలు, ఎక్సర్సైజ్ ఇట్లాంటివి కావు. యోగా అంటే ఒక సిస్టమేటిక్ లైఫ్, ఒక జీవితంలో హ్యాపీనెస్, ఓపిక మరియు ఇవన్నీ విలువలు, మానవతా విలువలు, వీటన్నిటిని యోగా అంటారు. సో ధ్యానం, ధ్యానంతో మనకు ఒక రకమైన విలువలు కానీ సో ఇట్లా వస్తుంది కదా, సో అలా అన్నట్టు. సో నెక్స్ట్ ఎగ్జాంపుల్ మహాభారతం. మహాభారతంలో కూడా కృష్ణుడు, అర్జునుడు వీళ్ళు కూడా మంచి విలువలతో ఇలా ఉంటారు కదా. సో మహాభారతంలో కూడా యోగా గురించి ప్రస్తావన కానీ పిక్చర్స్ కానీ అవి ఉన్నాయంట. సో చూడండి అది. సో హఠయోగ, హఠయోగ అంటే సో ఆరు వందల నుండి పదిహేను వందల ఏడి కాలంలో హఠయోగ అంటే యోగా యొక్క అత్యంత ప్రజాదరణ పొందిన సంప్రదాయం అభివృద్ధి చేయబడింది. హఠయోగ అంటే శరీరం మనసుని బలోపేతం చేయడం మరియు శుద్ధి చేయడంపై దృష్టి పెడుతుంది. సో మనుషులు ప్ర ప్రశాంతంగా ఉంచడం, శుద్ధి అని అంటే ఏ తప్పు చేయకుండా ధర్మంగా నిజాయితీగా అలా ఉండడం నేర్పిస్తుందంట. సో ఆ హఠయోగాలో ఏమున్నాయంటే ఆసనాలు కానీ, ప్రాణాయామం కానీ, ముద్రలు ఇలాంటివి ఉన్నాయంట హఠయోగ. సో హఠయోగ అంటే ప్రాచీనమైనది. ఇప్పుడు ప్రజెంట్ మోడర్న్ యోగా చూద్దాం. మోడర్న్ టైమ్స్లో అంటే పద్దెనిమిది వందల తొంభై అంటే ట్వంటీ ట్వంటీస్లో కాదు. చికాగో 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 స్పీచ్ అనగానే ఎవరు గుర్తొస్తారు? స్వామి వివేకానంద. స్వామి వివేకానంద ఒక మంచి స్పీచ్ ఇచ్చాడు చికాగోలో. సో ఇది నేను బీఎడ్లో ఉన్నప్పుడు స్వామి వివేకానంద జయంతి రోజు స్పీచ్ ఇవ్వడానికి నాకు ఛాన్స్ ఇచ్చారు. నేను అప్పుడు చెప్పిన ఏంటి అంటే ఒకసారి అంటే నేను బయోగ్రఫీ చదివిన, స్వామి వివేకానంద బుక్ ఉంది నా దగ్గర, ఆ బయోగ్రఫీలో నేను చదివిన. ఒకసారి ఇట్లా యో ధ్యానం చేస్తూ ఉంటాడు వివేకానంద చిన్నప్పుడే. ధ్యానం చేయంగా వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఇట్లా ధ్యానం చేస్తూ ఉంటే అక్కడికి ఒక పాము వస్తుంది. పాము వస్తే అందరూ తన ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ధ్యానంలో ఉన్నారు కాబట్టి పాము వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకి తెలియద్దు, బట్ తెలియదు కదా, బట్ అందరికీ తెలుస్తుంది. అంటే వాళ్ళు మంచి ధ్యానంలో లేరు. వాళ్ళు లేచి ఇట్లా పిలుస్తారు, పాము వచ్చింది పాము వచ్చింది, లేవు లేవు పాము వచ్చింది, మేము వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం అన్నా కూడా నరేన్ అంటారు కదా, వివేకానంద చిన్నప్పటి పేరు నరేన్. సో అతను లేవ్వడు, ఇట్లనే ధ్యానంలోనే ఉంటాడు. ఆ పాము చూసి వెళ్ళిపోతుంది. లాస్ట్కి పాము కూడా అతన్ని ఏమనదు. వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతారు, నీ పాము వచ్చింది నీకు తెలియదా, నిన్ను కరుస్తుంది అనుకోలేవా, ఇదంతా అడిగితే నేను ధ్యానంలో ఉన్నా, ధ్యానంలో ఉంటే బయట ప్రపంచాన్ని మర్చిపోయి ఆధ్యాత్మికత అట్లా ఉండాలి అని చెప్తాడు. సో అది సో రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది. సో నెక్స్ట్ టాపిక్ ఏంటి అంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ యోగా, యోగా యొక్క సూత్రాలు. సో వాటి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.